Hi friends, good morning అందరికీ. చూసారా, ఇవి ఇవి ఏమనుకుంటున్నారు? చెవి రింగులండి, చెవి రింగులు ఇవి. చూడండి, ఇలాగా ఇవి పెట్టుకోవడానికి ఇవి రింగులు. ఇదో కొత్త మోడల్ వచ్చింది, చూశాను, బాగున్నాయని తెచ్చాను మన షాప్కి. చూడండి, ఇవైతే గోళీల్లాగా ఉన్నాయి. గోళీలు కలర్స్ కలర్స్ ఉన్నాయండి. మ్యాచింగ్ మ్యాచింగ్ పెట్టుకోవచ్చు పిల్లలు. చాలా బాగున్నాయండి, నాకైతే చాలా నచ్చాయి, చాలా నచ్చాయి. అందుకే కొన్నే తీసుకొచ్చాను. మన షాప్లో బాగా సేల్ అయితే మాత్రం కంపల్సరీ మళ్ళీ ఎక్కువగా తెద్దామని చూస్తున్నాను. చూశారు కదా, ఈ మధ్య అంతా వీడియోలు లెక్క కొంచెం ఇబ్బంది అనిపించింది, ఒంట్లో బాగోక వీడియోలు చేయలేకపోయాను. మళ్ళీ స్టార్ట్ చేశాను వీడియోలు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నాకైతే చిన్న చిన్న గోళీల్లా కనబడుతున్నాయి. బాగున్నాయి కదా. Thank you. చెవులు రింగులు అనమాట. Thank you, bye bye.